Eight. Again. One, two, three, four, five, six, seven, eight. Hi, hello, నమస్తే. నేను మీ పిఎస్పి. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగానే ఉంటారు, ఎందుకంటే ఆ దేవుడు మంచి వాళ్ళని ఇప్పుడు చల్లగా చూస్తాడు. ఏరా ఏమైంది అలా మెలికలు తిరిగిపోయి వస్తున్నావు?
నిన్న మ్యారేజ్కి వెళ్ళానయ్యా. ఆ సంగీత పార్టీ అట. నాకు డాన్స్ రాదు రాదు అంటే వినలేదు. స్టేజ్ మీద బలవంతంగా లాగేసి ఏదో స్టెప్ వేస్తారు.
ఏంటి నీతోనా డాన్స్ వేయించారా? మరి ఎలా చేసావు?
అదా ఏ నువ్వు నేర్పినప్పుడు నీతో ఉంటున్నాను కదా యూట్యూబ్లో.
ఓహో,
అలాగే ఏమంటే నువ్వు చెప్పిన స్టెప్లో నాలుగైదు ఆ చెప్పిన దానికి రీసెంట్గా నువ్వు రాను బొంబాయికి రాను సాంగ్ నేర్పావు కదా, ఆ సాంగ్ మ్యూజిక్ కొట్టేశాను. అందుకే ఈ ఒళ్ళు నొప్పులు.
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా చాలా పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు, సంగీత ఫంక్షన్లకి, మెహందీ ఫంక్షన్లకి అన్నింటికి వెళ్తూ ఉంటారు. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డ్యాన్స్ చేయాలని మిమ్మల్ని బలవంతకరం పెట్టినప్పుడు మీరు చాలా నాకు డ్యాన్స్ రాదు కదా ఎలా చేయాలని మనసులో భయపడుతూ ఉంటారు. No fear, I'm here. ఇక్కడి నుంచి ఇంకా భయపడద్దు. మీ అందరి కోసం ఈజీగా ఉండే ఎపిసోడ్స్, ఈజీ స్టెప్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ స్టెప్స్ ఏ మ్యూజిక్ అయినా సరే చేసే విధంగా ఈ స్టెప్స్ నేర్చుకుంటే చాలు, మీరు ఏ మ్యూజిక్ అయినా ఈజీగా చేయగలుగుతారనమాట. మరి అలాంటి ఈ ఎపిసోడ్లో ఒక ఐదు మంచి పవర్ఫుల్ ఈజీ స్టెప్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆడా మగ పిల్ల పీచు అందరూ ఎవరైనా సరే నేర్చుకోగలరు. అలా నేర్చుకునే విధంగా నేను మిమ్మల్ని తయారు చేయాలని సంకల్పించాను. మరి అంతకన్నా ముందు మా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఉంటే కింద ఉన్న రెడ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ నేరుగా మీ మేలు పొందగలుగుతారు. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్, టైం వేస్ట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఫస్ట్ పొజిషన్ చూడండి, లెఫ్ట్ లెగ్ రైట్ సైడ్ చేస్తాం అనమాట. వన్ టూ, చూడండి one two, next three four. Again leg movement అయింది. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ క్లాపింగ్ స్టెప్ అనమాట ఇది. చూడండి వన్ రెడీ, వన్ టూ, ఇప్పుడు త్రీ ఫోర్. ఓకేనా? Ready, one two three four. Ready, చూడండి five six, ready five six. Leg movement ఎలా చేయాలి చూడండి, ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్. ఇది స్టెప్ వన్ అనమాట. ఒకసారి ఫుల్ స్టెప్ చేద్దాం. Ready, one, ready, one two three four five six seven eight. Again one two three four five six seven eight. ఇది స్టెప్ వన్. స్టెప్ టూలోకి వెళ్దాం. Ready, one two three four. చూడండి ఇక్కడ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్. ఇప్పుడు ఇటు one two three four five six seven eight. Ready, one two three four five six seven eight. Step three, one two three four. ఇదే స్టెప్. వన్ టూ లెగ్ చేయాలి, త్రీ ఫోర్ లెగ్ మూమెంట్ చేయాలి. One two three four five six seven eight. Leg లేపాలి చూడు. Ready, one two three four five six seven eight. చూడండి లెగ్స్ మూమెంట్ ఇలా పెట్టి హ్యాండ్ మూమెంట్ చూడండి, one two three four. Again one two three four five six seven eight. One two three four five six seven eight.
Step five, legs broad చేయండి దూరంగా. One two three four. Again చూడండి, one two three four five six. Left leg కొడుతూ లెఫ్ట్ హ్యాండ్ కింద డౌన్ చేస్తూ రైట్ హ్యాండ్ పై. Five six seven eight. One second, one two three four five six seven eight. Left side same right side చూడండి, one two three four. Leg movement చేస్తూ అలాగే hand movement. One two three four. Same right side, right leg, right leg, left hand up. Five six seven eight. One two three four five six seven eight. One two three four five six seven eight. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్, సైనింగ్ ఆఫ్.